వైరాగ్యానికి సంబంధించి సాధనేమిటి, స్వరూపమేమిటి, ఫలమేమిటి, అవధి ఏమిటి అనేది నాలుగు మనం తెలుసుకోవాలి. ఎందుకంటే అవధి అని అన్నాడుగా అక్కడ, వాసన అనుదయో భోగ్యే వైరాగ్యస్య తదా అవధి శ్లోకంలో ఉందిగా. సమయమైంది, మనుషులు వాళ్ళు ఎవరు ఇంకా రాలా.
చెప్పండి, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు వస్తే అప్పుడు ఆఫ్ చేస్తాం.
సరే,
వాళ్ళు వచ్చి వెంటనే ఆఫ్ చేస్తాం.
వచ్చిన వెంటనే అంటే దాన్ని ఆ సమయాన్ని బట్టి మనం నిలిపేస్తాం, దాన్ని క్లోజ్ చేసి. ఎందుకంటే ఇదేంటంటే నియమము, యమ నియమం ఉందిగా. యమ నియమాదులు అనేటివి ఏం తెలుసా, దీంట్లో వస్తుంది ఇప్పుడు ఇంక చెప్తాను నేను అది కూడా. కొంపదీసి వాళ్ళు వచ్చే టయానికి నేను చెప్తే అప్పుడు నేనేదో వాళ్ళని ఎత్తి పొడిచినట్లుగా ఉంటుంది, నేనేం చేయలేను దానికి. రూమ్ లేక ఎందుకు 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 ఏం అవసరంలే, ఇక్కడే పెట్టుకుంటాం, ఇక్కడే చెప్దాం. వాళ్ళు వచ్చినారనుకోండి, సరే విష్ణు సహస్రనామం మనం కూడా పారాయణ చేద్దాం. ఏమి ఇప్పుడు చూద్దాం ఉండండి ఏం జరుగుతుందో, ఈశ్వరేచ్ఛ ఎట్లా జరుగుతుందో చూద్దాం ఉండండి. జరుగుతూ ఉన్నాయండి. మనం ఎవరిపైన వ్యతిరేకము లేదు. అద్వైత సిద్ధాంతం అనేటువంటిది ఎక్కడ వ్యతిరేకము లేదు, దేనికి వ్యతిరేకం ఉండదు. కానీ వాళ్ళు అనుకుంటారుగా మనకొద్దు అదంతా, మనమేమో చేసేది చేస్తాం. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం అక్కడికి పోయినామని అనుకోండి, అప్పుడేమవుతుంది, భయపడిపోయినట్లని కాదు, వాళ్ళని వ్యతిరేకించినట్లు అవుతుంది ఇండైరెక్ట్గా. అదొద్దు, ఏ విధంగానూ మనం వ్యతిరేకించడం లేదు, మనం అందరితోనూ కలిసేదే. కాకపోతే విషయం స్పష్టం కావాలి. సరే, ఇప్పుడు వైరాగ్యం. వైరాగ్యానికి సంబంధించి మొట్టమొదటి చూడండి, సాధన, స్వరూపం, ఫలం, అవధి, నాలుగు. ఏమండి వీడికి ఇప్పుడు మొట్టమొదటి నేను మొదలుపెట్టిన, నేను వైరాగ్యంలోకి వస్తున్నాను అనేది సాధన. వైరాగ్యం అంటే ఏంటి అని తెలుసుకునేది స్వరూపం. ఓహో, వైరాగ్యం యొక్క ఫలం, నాకు వైరాగ్యం ఉంది అని గుర్తించాలిగా, అది ఫలం. తర్వాత నాకు వైరాగ్యం సిద్ధించినది, ఇది అవధి. ఏమండి డిగ్రీలో చేరాడండి, డిగ్రీలో ఎప్పుడు చేరాడు? ఈ రోజే అడ్మిషన్ అయిందండి. డిగ్రీ ఫైనల్ ఇయర్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వాడు వెళ్ళి అక్కడ డిగ్రీ సర్టిఫికేట్ తీసుకోవాలండి. ఇప్పుడు నేనేమడుగుతానంటే, డిగ్రీలో ఈరోజు చేరాడు కదా, వీన్ని అయ్యా నువ్వేం చదువుతున్నావు అంటే ఏం చెప్తాడు వాడు?
నేను డిగ్రీ అని అంటాడా లేదేమని అంటాడా? డిగ్రీ అంటాడుగా. ఈరోజు జాయిన్ అయ్యాడు, ఈరోజే జాయిన్ అయింది, డిగ్రీ అంటాడంట అంటాడు. ఏమంటే డిగ్రీ ఇంకా సర్టిఫికెట్ తీసుకోవాలి వాడు, ఇంకా పీజీలో జాయిన్ కాల. ఇప్పుడు వాడిని నువ్వేం చేస్తున్నావయ్యా అని అంటే ఏమంటాడు? డిగ్రీ అంటాడు. ఏందండి వీడు డిగ్రీనే వాడు డిగ్రీనేనా? సెకండ్ ఇయర్ చదివేవాడు వాడు డిగ్రీనే, ఫస్ట్ ఇయర్ వాడు డిగ్రీనే, ఫైనల్ ఇయర్ వాడు డిగ్రీనే, ఇప్పుడు వెళ్ళిపోతా ఉంటాడు వాడు డిగ్రీనే. ఏందా ఇది? అర్థమవుతుందా? వైరాగ్యం అంటే కూడా ఇదే. వైరాగ్యంలో మొట్టమొదటిది సాధన. దాంట్లో ఇంకా పతంజలి మహర్షులు వారు చెప్పిన దాంట్లోకి నేను పోలేదు. యతమానము, ఏకేంద్రియము, వశీకార సంజ్ఞ వైరాగ్యము, తత్పర పురుషాఖ్యాతే అనేటువంటిది అది వైరాగ్యం, అది వేరే ఉంది. ఆ వైరాగ్యం అనేటువంటిది చాలా తక్కువ స్థాయి, అది జ్ఞానస్థాయి కాదు. నేను ఇంతకుముందే యోగం గురించి మీకు చెప్పాను. పతంజలి మహర్షుల వారి యోగానికి మన భగవద్గీత యోగానికి తేడాని చెప్పాము, మీకు గుర్తుంటుందని అనుకుంటాను. సరే, ఇప్పుడేంటంటే సాధన వైరాగ్యానికి సంబంధించి 4 స్టేజెస్ చెప్తాను, ఒకసారి చెప్పండి. మొదటి స్థాయి సాధన, స్వరూపము, ఫలము, అవధి. ఇవి 4 వైరాగ్యానికి సంబంధించి స్థాయిలు. అదేవిధంగా బోధకు కూడా సాధన, స్వరూపము, ఫలము, అవధి. బోధకు కూడా చెప్పారు కదా, అహంభావో ఉదయో అభావ. శ్లోకంలో అహంభావోదయాభావో బోధస్య పరమ అవధి, అందులో కూడా ప్రయోగించాడుగా, అవధిని ప్రయోగించాడు, అవధి. కాబట్టి బోధకు కూడా సాధన, స్వరూపము, ఫలము, అవధి. తర్వాత ఉపరతి. ఉపరతి ఉపరతి అని అంటే ఏమంటే, ఇప్పుడు మనము ముందుకెళ్తూ ఉండేటువంటిది ప్రాపంచిక విషయంలోకి చొచ్చుకొని పోవడం, ప్రాపంచిక విషయాల్లోకి వెళ్ళడం. అది ప్రాపంచిక విషయముల నుండి వెనుదిరుగుట ఏది ఉన్నదో, ప్రాపంచిక విషయం నుంచి వెనుదిరుగుట అది ఏది ఉన్నదో. వాళ్ళు బయట ఉన్నట్లున్నారు, పిల్లండి స్వామి, వాళ్ళు బయట ఉన్నట్లున్నారు, పిలవండి.
దీనిని ఏమంటారంటే ఉపరతి. ఉపరతి మనకి ఎక్కడొస్తుందంటే సాధన చతుష్టయ సంపద అని ఉందండి. సాధన చతుష్టయ సంపదలో నిత్య అనిత్య వస్తు వివేకం ఒకటి, నిత్యానిత్య వస్తు వివేకం ఒకటి, తర్వాత ఇహాముత్ర ఫలభోగ విరాగం రెండు, శమదమాది షట్క సంపద మూడు, ముముక్షుత్వం నాలుగు. ఇవి నాలుగు ఎవడుకుంటాయో వాడు వేదాంత శ్రవణానికి అర్హుడు. సరే, ఈ శమదమాది షట్క సంపద ఉంది కదా, శమము, దమము, తర్వాత ఉపరతి, తర్వాత తితిక్ష, శ్రద్ధ, సమాధానం. ఇవి ఆరింటిని కలిపి ఒకటే చెప్పారు. ఇవారు ఏ వారు? శమ, దమ, ఉపరతి, తితిక్ష, శ్రద్ధ, సమాధానం. ఏమండి ఆరు? అమ్మగారు మీరిద్దరే మొదలు పెడతారా లేదా ఇంకెవరైనా రావాలా?
రావాలి మేడం
మీరిద్దరే మొదలు పెడతారా విష్ణు సహస్రనామావళి, లేకపోతే వాళ్ళు వచ్చేంతవరకు కంటిన్యూ చేయొచ్చా? చేయొచ్చా? సరే, మీరు మొదలు పెడతామని చెప్తే నేను స్టాప్ చేస్తాను, మీరు కంటిన్యూ చేయొచ్చు. ఓకే, సరే, అది చెప్పండి మళ్ళీ. ఓకే, ఇప్పుడు అక్కడ ఉంది చూడండి, ఏదది? ఉపరతి. శమ, దమ, ఉపరతి, తితిక్ష, శ్రద్ధ, సమాధానం. అంటే ఒకసారి చెప్పండి మీరు, ఎందుకంటే శమము, దమము, ఉపరతి, తితిక్ష, శ్రద్ధ, సమాధానము, ఇవి ఆరు కలిపి ఒకటే. ఇవి ఆరు కలిపి ఒకటే ఏమండి. తర్వాత నాలుగవది వచ్చి ముముక్షుత్వం.
సరే, మొదటి దాన్ని ఏమంటారంటే, మొదటి దాన్ని వివేకము అని అంటారు. మొదటిది నిత్యానిత్య వస్తు వివేకం అన్నారు కదా, మొదటి సాధన నిత్య అనిత్య వివేకం. రెండవది ఇహాముత్ర ఫలభోగ విరాగం అంటే వైరాగ్యం. రెండవ సాధన వైరాగ్యం. మూడవ సాధన శమదమాది షట్క సంపద. నాలుగవది ముముక్షుత్వం అంటే మోక్షము కావాలని కోరుకునుట. ఇది ఎవరికి కావాలండి? మానవుడుగా ఉన్న ప్రతి ఒక్కనికి అవసరమా, లేదా వేరే వాళ్ళకి ఎవరికైనా అవసరమా? మానవుడికే కదా ఇది అవసరం. మానవుడికి అవసరమైనటువంటి వాటిని మనం తెలుసుకోవాలన్నా వద్దా? తెలుసుకోవాలనా? దానిని గురించి ఇప్పుడు ఈ శ్లోకం వచ్చింది. దానిని గురించి ఈ శ్లోకం వచ్చింది. ఇప్పుడు చూడండి, ఉపరతి అనేటువంటిది ఇప్పుడు చూడండి, మొదటిది ఏంటి? వివేకం. వివేకం అంటే ఏమిటి? వివేకం అంటే సత్యమేది అసత్యమేది. సత్యమేది అసత్యమేది తెలియని వద్దా? సత్యమేదో అసత్యమేదో తెలిస్తే కదా వాడు సత్యాన్ని పట్టుకొని అసత్యాన్ని విడిచిపెడతాడు. అవిద్య ఏం చేసింది? అవిద్యను గురించి ఇంతకుముందు చెప్పుకున్నాం, గుర్తుందా మీకు? అసత్యమును సత్యం అంటది, దుఃఖమును సుఖమంటది, అనిత్యాన్ని నిత్యం అంటది, అశుచిని శుచి అంటది. ఇంతకుముందు చెప్పుకున్నాం, గుర్తుందిగా?
ఈ మధ్య
ఈ మధ్యలో చెప్పిన గుర్తుండాలిగా. సరే, ఇప్పుడు అవిద్య అనేటువంటి దాని యొక్క ప్రభావం ఉందిగా. ఇప్పుడు ఇక్కడ మొదటిదేమో వివేకం అంటే సత్యమేది అసత్యమేది. రెండవది వైరాగ్యం. వైరాగ్యం దేనిపైన? ఈ లోకము గురించి కానీ పరలోకము గురించి కానీ. ఈ లోకమైనా పరలోకమైన, ఈ లోకమైన పరలోకమైన నీ స్వరూప స్థితిని మోక్షమును పొందుటకు ఇవి అడ్డంకా లేకపోతే అవి నీకు సహాయం చేస్తాయా? అడ్డంకి అని తెలుసుకుని వాటి యందు ఉపేక్షాభావనగా ఉండుట, అది రెండవది వైరాగ్యం. మూడవది ఉపరతి. ఉపరతి అని అంటే ఇప్పుడు ఏంటంటే, ఈ బాహ్య విషయముల యందు ఆసక్తి ఉందిగా, ఈ బాహ్య విషయముల యందుండే ఆసక్తి మనకు మనస్సులో ఉంది. మనసులో ఉందా లేదా? తర్వాత ఇంద్రియములు పోతున్నాయా లేదా? ఇంద్రియములు పోతున్నాయి కదా. ఈ మనస్సులో ఆ విషయముల యందు ఆసక్తి లేకుండా ఉండుట శమము.
మనస్సులో ఆ విషయముల యందు ఆసక్తి లేకుండా ఉండుట శమము. తర్వాత దమము, ఇంద్రియములను అంటే శరీరాన్ని ఇంద్రియాలను ఆ విషయముల దగ్గరికి పోనీయకుండా కట్టడి చేయుట, అది దమము. తర్వాత ఉపరతి. అయ్యా ఇప్పుడు పోనీకుండా అయితే చేసినావు కానీ నువ్వు యాటికి పోవాలన్నా కూడా ఉండాలి కదా. ఈ మనస్సు ఇంద్రియాలు యాటికి పోవాలన్నా కూడా ఉండాలి కదా. అది ఆ మార్గములో వెనుకకు మరల్చుట, దానిని ఉపరతి. దాన్ని ఏమంటారు? ఉపరతి. అది వెనుకకు మరల్చుతూ ఉంది, అది ఉపరతి. తర్వాత తితిక్ష. ఇలా జరిగినప్పుడు నువ్వేమో ముందుకు పోతూ ఉండేటువంటి దాన్ని వెనక్కి తిప్పినావు, వెనక్కి తిప్పి భగవంతుని మార్గంలో నడుస్తున్నావు. అప్పుడు నీకు కష్టాలు వస్తాయా లేకపోతే సుఖాలు వస్తాయా? కష్టాలే వస్తాయి కానీ సుఖాలు రావు. ఎందుకు తెలిసినా నువ్వు ఇంతవరకు చేస్తా ఉన్నింది ప్రపంచంలో పోతున్నావు, ఇప్పుడు ప్రపంచంలో నుంచి వెనుదిరిగినావు. ప్రపంచం నుంచి వెనుక తిరిగినప్పుడు ఆ ప్రాపంచిక సుఖభోగ లాలసత అనేటువంటిది ఏదుందో దానికి సంబంధించినటువంటి విషయములు ఇప్పుడు వచ్చి వేరేటివన్నీ ఇంతవరకు సంబంధం ఉండింటాయి కదా, ఆ సంబంధాలు వచ్చి ఇప్పుడు నిన్నేం చేస్తాయంటే వెంటనే విడిచిపెడితే వాటి నుంచి కొద్దిగా ఇబ్బందులు వస్తాయి. దాన్ని తట్టుకొని నిలబడుట తితిక్ష. అర్థమవుతుందా? తర్వాత శ్రద్ధ. వీటన్నింటిని తట్టుకొని నిలబడి భగవన్ మార్గంలో ప్రయాణము చేయుట శ్రద్ధ. శ్రద్ధగా వెళ్ళుట అది శ్రద్ధ. సమాధానము, నేను భగవన్ మార్గములో ఖచ్చితంగా ప్రయాణము చేయుచున్నాను అని స్థిరపడుట సమాధానము. ఇది అందరికీ అవసరమా లేదా? దానినే ఉపరతి అని అన్నారు. ఏమంటే ఈ మూడు విషయాలు మనకు అవసరమా కాదా? మొదటిదేమో వివేకం, రెండవది వైరాగ్యం, మూడవది ఉపరతి. ఇప్పుడంటే శ్లోకం మనకు వాసనానుదయో భోగ్యే వైరాగ్యస్య తదావధి అహం భావోదయా భావో బోధస్య పరమావధి. ముముక్షుత్వం అనే నాలుగోది ఉంది చూడు, నాలుగవది ముముక్షుత్వం ఉంది చూడు. ఆ ముముక్షుత్వం అనేటువంటిది కూడా ఇక్కడ నేను బ్రాహ్మీ స్థితిని పొందినానా లేదా, నేను బ్రాహ్మీ స్థితిని పొందినానా లేదా అనేది ఎవరికి తెలియాలా?
నాకు తెలియాలా, నాకు తెలియాలి. ఆ నాకు తెలియడమే ఇప్పుడు ఆడ బోధ. బోధ అనేది తెలియడం. ఇప్పుడు ఏం చెప్పినాడు? వైరాగ్యాన్ని గురించి మాట్లాడినాడు, బోధన గురించి ఇక్కడ రెండు విషయాలు చెప్తున్నారు. ఆ రెండింటిని గురించి శ్లోకం వచ్చింది. అర్థమవుతుందా? ఇప్పుడు ఈ రెండు తెలుసుకోవాలని వద్దామను. ఎంత ఇంపార్టెంట్? ఇంపార్టెంట్ కదా. సరే, వాటి వరకు వచ్చినాం. ఇప్పుడు ఇంకా ముందుకు మనం ప్రయాణం చేద్దాం. ఓకే, రేపు మళ్ళీ 6:30కు, 5:30కు పారాయణ అనంతరం దీన్ని మళ్ళీ విచారణ చేసుకుందాం. ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సద్. మీ అందరికీ ఒక ప్రకటన ఉంది. ప్రకటన ఏమంటే, మనకు గీతా జయంతి ఈ సంవత్సరం ముందుగా 2/12/2025, 2/12/2025 తారీఖు గీతా జయంతి కార్యక్రమం. గీతా జయంతిలో మనం లాస్ట్ ఇయరే ప్రకటించుకున్నాం. ఏమిటి? ఒక అధ్యాయం పైన పోటీ, చిన్నపిల్లలకి పెద్దలకి. మళ్ళా రెండవ షట్కం ఇంతకుముందు జరిగింది అది అనుకుంటా ఉండండి, అదేది షట్కం అది కూడా చెప్తాను. ఇంతకుముందు నేను గ్రూప్లో పెట్టున్నాను, షేర్ చేస్తున్నాను. రెండవ షట్కం, ద్వితీయ షట్కం 7వ అధ్యాయం నుండి 12వ అధ్యాయం వరకు. తర్వాత భగవద్గీత పైన జీవనయాత్ర మార్గదర్శి, నేను ఇలా ఆదర్శంగా తీసుకుని ఆచరించగా నాకు కలిగిన అనుభూతి, దీని గురించి ప్రసంగం, 10 నిమిషాల ప్రసంగం. ఏమండి, దీంట్లో పిల్లలకి పురుషోత్తమ ప్రాప్తి యోగం. ఎందుకంటే ఈ అమ్మగారులు కూడా వచ్చారు కాబట్టి వాళ్ళందరికీ కూడా తెలియాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. పురుషోత్తమ ప్రాప్తి యోగం పైన పిల్లలకి 15వ అధ్యాయం 20 శ్లోకాలు ఉంటాయి. దాంట్లో 20 శ్లోకాలు. దాంట్లో 3 సంవత్సరాల నుంచి 8 సంవత్సరముల వరకు ఒక కేటగిరీ, 3 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల వరకు ఒక కేటగిరీ, 9 నుంచి 14 సంవత్సరాల వరకు ఒక కేటగిరీ. ప్రథమ ప్రైజు ఇక్కడ రండి, మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇప్పటి నుంచి ట్రైనింగ్ చేయించండి, చూద్దాం. పురుషోత్తమ ప్రాప్తి యోగం, పురుషోత్తమ ప్రాప్తి యోగం 15వ అధ్యాయము 20 శ్లోకాలు. 20 శ్లోకాల పైన మనకు గీతా జయంతి రోజు ఇంతకుముందు జరిగిందిగా, సేమ్ అదే విధంగా జరుగుతుంది. దాంట్లో 3 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల వరకు ఒక కేటగిరీ, 8 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల వరకు ఒక కేటగిరీ. ప్రథమ ప్రైజు 3116, రెండవ ప్రైజు 2116, మూడవ ప్రైజు 1116. ఏమండి, 3 నుంచి 8 సంవత్సరాల వాళ్ళకు ఉంటుంది ఇది, 9 నుంచి 14 సంవత్సరాల వాళ్ళకు ఉంటుంది. మరి 15 సంవత్సరాల పైన ఉండే వాళ్ళకు, మీరందరూ కూడా ఉన్నారు కదా, మీరందరూ 15 సంవత్సరాల పైన ఉండే వాళ్ళగా, మీకు కూడా ఒక అధ్యాయం పైన కాంపిటీషన్ ఉంటుంది. మీరు కూడా ఒక అధ్యాయం పైన కాంపిటీషన్. ఏమిటి ఆ అధ్యాయం? 5వ అధ్యాయం కర్మ సన్యాస యోగము. ఎన్ని శ్లోకాలు ఉంటాయి చూడండి కర్మ సన్యాస యోగంలో? 29 శ్లోకములు. పిల్లలకేమో 20 శ్లోకాలు, పెద్దలకి 29 శ్లోకాలు. ఈ రోజు నుంచి డిసెంబర్ 2వ తారీఖు అంటే ఎన్ని రోజులు ఉంది? ఇది March, April, May, June, July, August, September, October, November, December, అంటే 8 నెలలు ఉంది. 8 నెలలు అంటే కూడా 8 మూల 24, 240 రోజులు ఉంది. 240 రోజుల్లో నేర్చుకోవాల్సిన శ్లోకాలు 29. చూడండి ఎట్లా ఉంది, 29 శ్లోకములను నేర్చుకోలేమా? మీరందరూ పాల్గొంటామంటే విష్ణు సహస్రనామముల యందు కూడా కాంపిటీషన్ కండక్ట్ చేస్తాం, అది కూడా పెడతాం. కాకపోతే మీరు వచ్చేదాన్ని బట్టి ఉంటుంది. సరే, ఇది కర్మ సన్యాసయోగం పైన దీనికి కూడా సేమ్. ఫస్ట్ ప్రైజ్ 3116, రెండవ ప్రైజ్ 2116, మూడవ ప్రైజ్ 1116. తర్వాత రెండవ షట్కం. రెండవ షట్కం అని అంటే 7వ అధ్యాయము నుండి 12వ అధ్యాయము వరకు.
అమ్మగారు వింటున్నారా? భగవద్గీత అండి, మీరు భగవద్గీతను తక్కువ అంచనా వేసుకోకండి. భగవద్గీతను వినండి. కనీసం గ్రూప్లో నేను పెడుతున్నా కదా, ఎప్పుడన్నా మీరు ఒకసారి ఆ భగవద్గీత వచ్చిన దాన్ని ఒకసారి అట్లా క్లిక్ చేసి వినండి కొద్దిగా. భగవద్గీత అంటే ఏంటి అనేటువంటిదన్నా పారాయణం చేస్తానం బాగానే ఉంది, దాంతోపాటుగా దాంట్లో ఏముంది అనేటువంటిది కూడా ఒకసారి కొద్దిగా మైండ్ పెట్టండి. ఈ 7వ అధ్యాయం నుండి 12వ అధ్యాయం వరకు ఎవరైనా పాల్గొనవచ్చు, ఎవరైనా సరే. వీళ్లకు ఫస్ట్ ప్రైజ్ 5116, సెకండ్ ప్రైజ్ 2516, మూడవ ప్రైజ్ 1116 రూపాయలు. ఎవరైనా పాల్గొనవచ్చు. ఏది? ద్వితీయ షట్కం. తర్వాత భగవద్గీత జీవనయాత్ర మార్గదర్శి, ఇలా ఆదర్శంగా నేను తీసుకోగా దీనివలన నాకు ఇటువంటి భావన అనుభూతి నాకు కలిగింది, నా జీవితంలో ఇలా మార్పులు వచ్చినాయి అనేటువంటి దాన్ని గురించి 10 నిమిషముల ప్రసంగం ఎవరైనా సరే పాల్గొనవచ్చు. 10 నిమిషాలు వాళ్ళు దీంట్లో శ్లోకాలన్నీ చెప్పాల్సిన అవసరం ఏం లేదు, ఏమి లేదు. వాళ్ళ అనుభూతిని వాళ్ళు వ్యక్తపరచుట. దీనికి గాను ఫస్ట్ ప్రైజ్ 5116, సెకండ్ ప్రైజ్ 2516, మూడో ప్రైజ్ 1116 రూపాయలు. సో దీనిని మీ పిల్లలకు మీరు చెప్పి మీరు తయారు చేయవచ్చు, మీరు పాల్గొనవచ్చు. ఎందుకంటే భగవద్గీత అనేటువంటిది మనకు చాలా అవసరం కాబట్టి జీవనంలో, జీవనయాత్రలో మనం ముందుకు వెళ్ళడానికి గాను భగవద్గీత అనేది మార్గదర్శి. అందువలన దీనిని మనం పెడుతున్నాం. డిసెంబర్ 2వ తారీఖు, అది సోమవారం వస్తూ ఉంది. దానికి ముందు రోజా ఎప్పుడు దానిని మనం కండక్ట్ చేయాలనేది మళ్ళా మనం నిర్ణయం చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదే విషయం. సో మీరు కూడా ఇంకా మీ పిల్లలు ఎవరన్నా ఉంటే వాళ్ళకి చెప్పండి, మీ బంధువుల పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి. ఎవరైనా పాల్గొనవచ్చు, ఎక్కడి వాళ్ళైనా సరే పాల్గొనవచ్చు. సుజ్ఞానానంద ఆశ్రమం కుప్పం, సుజ్ఞానంద ఆశ్రమం కుప్పమునందు ఈ కాంపిటీషన్స్ జరుపబడును. అది హరి ఓం తత్సత్ ఓం హరి ఓం. ఇప్పుడు ఆఫ్ చేసేయండి మురుగేష్ గారు.